ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీకి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద షాక్ తగిలిందే అవకాశం ఉందని ఊహాగానాలు, అనధికారిక వార్తలు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయ వర్గాలను తీవ్రంగా కుదిపేస్తున్నాయి. పార్టీ స్థాపన నుంచి ముఖ్యంగా కష్టకాలంలో జగన్కు అండగా నిలబడిన సీనియర్ నాయకులు, మాజీ పార్లమెంటు సభ్యులు మేకపాటి రాజారాం రాజారాం రాజ్మోహన్ రాజమోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నారనే ప్రచారం సర్వత్రా చర్చనీయాంశమైంది. మేకపాటి రాజా రాజమోహన్ రెడ్డి ఇట్లా లాంటి అనుభవ, సీనియారిటీ ఉన్న నాయకుడు పార్టీ నుంచి వైదొలగడం అనేది కేవలం ఒక వ్యక్తిగత నిర్ణయం మాత్రమే కాదని, అది వైఎస్ఆర్సీపీ అంతర్గత రాజకీయాలపై తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మేకపాటి రాజా రాజమోహన్ రెడ్డి సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డితో సన్నిహిత సంబంధాలు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థాపించినప్పుడు ఆయన వెన్నంటి నిలబ నిలబడడం, కడప పార్లమెంట్ ఉప ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ లోక్సభ సభాపక్ష నేతగా వ్యవహరించడం ఇవన్నీ పార్టీకి ఆయన అందించిన నిస్వార్థ సేవలు తెలియజేస్తాయి. ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి పెద్ద దిక్కుగా ఉన్న మేకపాటి కుటుంబానికి, పార్టీ అధినాయకత్వానికి మధ్య దూరం పెరగడానికి అనేక కారణాలు తెరపైకి వస్తున్నాయి. ముఖ్యంగా మేకపాటి కుటుంబం నుంచి యువ డైనమిక్ నాయకుడు, మాజీ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి అకాల మరణం తర్వాత ఆ కుటుంబానికి పార్టీలో తగిన గుర్తింపు, ప్రాధాన్యత లభించడం లేదన్న అసంతృప్తి మేకపాటి రాజమోహన్ రెడ్డిలో బలంగా ఉన్నట్లు తెలుస్తుంది. గౌతమ్ రెడ్డి మరణం తర్వాత జరిగిన ఆత్మకూరు ఉప ఎన్నికలు, ఆ తర్వాత ఆ నియోజకవర్గంలో పార్టీ వ్యవహరిస్తున్న తీరు, తమ కుటుంబానికి ప్రాధాన్యత తగ్గడం మేకపాటి వర్గాన్ని తీవ్ర నిరాశకు గురిచేసిందని సమాచారం. అంతేకాకుండా సీనియర్ నాయకుడిగా తన సేవలకు గుర్తింపు రాజ్యసభ పదవి ఆశించినప్పటికీ అది దక్కకపోవడం కూడా ఆయనలో అసంతృప్తిని పెంచింది. వయోభారం కారణంగా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉండా ఉండాలనుకుంటున్నప్పటికీ పార్టీలో జరుగుతున్న కొన్ని పరిణామాలపై, ముఖ్యంగా జగన్ భజనపరులు పెరిగిపోవడంపై ఆయన బహిరంగంగానే గతంలో అసంతృప్తి వ్యక్తం చేసినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఈ పరిణామాలు జగన్మోహన్ రెడ్డికి రాజకీయ రాజకీయంగా పెద్ద షాక్ అని చెప్పాలి. మేకపాటి రాజా రాజమోహన్ రెడ్డి నిష్క్రమణ అనేది కేవలం నెల్లూరు జిల్లాకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సీనియర్ నాయకుల్లో ఉన్న అంతర్గత అసంతృప్తిని బయట బట్టబయలు చేసే అవకాశం ఉంది. మొదటి నుంచి పార్టీకి అండగా ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో కొంతమంది సీనియర్ నాయకుల్లో నెలకొన్న నిరాశ, అవమానం మేకపాటి నిర్ణయంతో మరింతగా మరింతగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కీలకమైన సీనియర్ నాయకుడు పార్టీని వీడడం అనేది వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామం ప్రతిపక్షాలకు జగన్ నాయకత్వంపై విమర్శలు చేయడానికి అస్త్రంగా మారుతుందని కూడా అంచనా వేస్తున్నారు. మేకపాటి కుటుంబం వైఎస్ఆర్సీపీకి దూరమైతే వారు తదుపరి అడుగు ఎటువైపు వేస్తారు అనే చర్చ కూడా మొదలైంది. ప్రస్తుతం వారు తెలుగుదేశం పార్టీలో చేరతారని ప్రచారం జరుగుతున్నప్పటికీ ఆ వార్తల్లో వాస్తవం లేదని మేకపాటి వర్గం కొట్టిపారేస్తున్నట్లు సమాచారం. అయితే క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నారనే మాట వినిపిస్తున్నా వారి రాజకీయ వారసత్వం మాత్రం ఏదో ఒక పార్టీలో కొనసాగే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రత్యామ్నాయ నేతను వెతుక్కునే పనిలో పడ్డారని కూడా వార్తలు వస్తున్నాయి. మొత్తంగా మేకపాటి రాజా రాజమోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడంతో చెప్పబోతున్నారనే ఊహాగానం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక నిశ్శబ్ద ప్రకంపన సృష్టించింది. ఇది కేవలం ఒక నాయకుడి నిష్క్రమణ కాదని, పార్టీలో సీనియర్లు, కొత్త నాయకత్వానికి మధ్య కోలన సంఘర్షణ అంతర అంతరానికి సంకేతం చూడాలని రాజకీయ పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ పరిణామం జగన్మోహన్ రెడ్డికి పెద్ద షాక్ మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీలో మరిన్ని కీలక మార్పులు దారితీసే అవకాశం ఉందని భావించ భావించాలి. ఈ ఊహాగానాలపై మేకపాటి కుటుంబం నుంచి కానీ వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం నుంచి కానీ అధికార ప్రకటన వస్తేనే పూర్తి స్పష్టత వస్తుంది. అప్పటి వరకు ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా కొనసాగుతుంది.